Hi guys, welcome back to my channel Yajnasri Ramisetti. Karthik Deepa Dasu మాట్లాడుకున్నందంతా విని దీపను సీఈఓని చేస్తాను, ఇంటికి తిరిగి వస్తాను శివన్నారాయణతో చెప్పిన సుమిత్ర షాక్లో జ్యోత్స్న. ఇంతకీ ఏం జరిగింది అసలు? సుమిత్ర ఏం విని దీపను సీఈఓ చెయ్యాల్సిందే అని మాట్లాడుతుంది. మరి దీపను సీఈఓ చేస్తేనే ఇంటికి తిరిగి వస్తానని సుమిత్ర చెప్పిన మాటలకు శివన్నారాయణ ఏమన్నాడు? జ్యోత్స్న దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయడంతో పాటు వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్లో మీరు ఇప్పుడే విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక సుమిత్ర అయితే స్పృహలోకి వచ్చేసింది. అలా స్పృహలోకి వచ్చినటువంటి సుమిత్ర ఇంకా తనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్పి చెప్పింది. అలా చెప్పడంతో పాటు నువ్వు నా ఇంట్లో వాళ్ళందరికీ నేను ఇక్కడ ఉన్నానన్న విషయాన్ని చెప్పేశావా అని చెప్పి కూడా అడిగింది. దానికి దీప అయితే నేను అస్సలు చెప్పలేదు, మీరు ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో, అది కూడా తనకి ఓపిక లేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి సుమిత్ర ఇంకా అక్కడే నుంచి వెళ్ళలేని అన్నట్టుగా తూలి వాలిపోతూ ఉంటే తీసుకువెళ్ళి లోపల పడుకు పడుకోబెడుతుంది. ఇంకా దీప ఇంకా కాంచన ఇద్దరు కలిసి సుమిత్రను టిఫిన్ చేయమని అడుగుతారు. అలా అడిగేసరికి ఇంకా దీప అయితే ఎంతలా బతిమలాడినా సుమిత్ర టిఫిన్ చెయ్యదు. ఆ సరేనని చెప్పి ఇంకా ఒక విధంగా ఒక ఇంకా నిదానంగా కూర్చోబెట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటున్నారు, ఇంకా వెళ్ళడానికి మనకి ఓపిక లేక ఓపిక కావాలి కదా, అందుకే తినండి, దయచేసి టిఫిన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర తప్పనిసరి పరిస్థితిలో ఒక్కొక్క ముక్క తీసుకొని ఇడ్లీ తింటూ ఉంటుంది. అప్పుడే వస్తాడు కార్తీక్. ఏమత్తా ఎలా ఉంది అని అడిగేసరికి ఏరా మీ మామయ్య అత్త తాతయ్యకి చెప్పేశావా అంటుంది. దేనికి చెప్తారత్తా, చెప్పాల్సిన పని నాకేముంది, చెప్పి నువ్వు ఆలోచించి నా మీద ఒట్టు, నేను ఇక్కడ ఉన్నానన్న విషయం తెలిస్తే అని చెప్పి నువ్వు అన్న తర్వాత నేను కానీ నీ కూతురు కానీ ఈ విషయాన్ని బయట పెడతామా అని అంటే నా కూతురా అంటుంది సుమిత్ర. అదే నేను కానీ దీప కానీ అనబోయి నీ కూతురు అన్నానులే అంటాడు. ఇంకా సుమిత్ర టిఫిన్ చేసి అలాగే నిద్రపోతుంది. ఈలోపు కాంచన అయితే కార్తీక్ తోటి ఏరా అక్కడ పరిస్థితులు ఎలా ఉంది, తాతయ్య ఎలా ఉన్నాడు అని అడిగితే తాతయ్య వాళ్ళకైతే ధైర్యం చెప్పాను, నేను ఉన్నా కదా, నేను చెప్తాను కదా, తాతయ్యకి ఏం జరగదు, మీరు కంగారు పడకండి అని. కానీ నా మటుకు నాకైతే ఒకటే అనిపిస్తుంది, తాతయ్యని ఎలా మభ్య పెట్టడం ఎక్కువ కాలం కుదరకపోవచ్చు. ఆయన కనుక డీల్ పడి డీలా పడి నీరస పడిపోయాడంటే ఇంకా ఆయన్ని నేను తిరిగి కోలుకుని చేయడం అంత ఈజీ కాదు, ఆయన పని కో అయ్యే పని కాదు అని చెప్పి అంటాడు. దానికి ఇంకా సుమిత్ర ఆలోచ ఆలోచనలో పడుతుంది. మావయ్య గారు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వెళ్ళిపోవాలి, కానీ అలా వెళ్ళాలంటే నా మనసు అంగీకరించడం లేదు. కారణం నేను వాళ్ళకి చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. దీపకు దొరికాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఎక్కడున్నావు ఏంటి ఇదంతా అని అడిగి ప్రశ్నలకు నేనేం సమాధానం చెప్పగలిగేదాన్ని అని ఆలోచిస్తూ సుమిత్ర ఇంకా కూర్చొని ఉంటుంది. దాంతో ఇంకా కార్తీక్ ఒకటే చెప్తాడు, చూడత్తా నువ్వు మన ఇంట్లోనే మన ఇంట్లోనే సందేహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కుటుంబం గురించి నీకంటూ మాకంటూ ఇంకా నీకె నీకే బాగా తెలుసు. ఆ ఇంటికి నువ్వు వచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. మరి అలాంటి కుటుంబం గురించి నేను నీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ అర్థం చేసుకునే వాళ్ళందరూ కూడా కష్టాలని తెలిసిన వాళ్ళు కాబట్టి నువ్వు కంగారు పడనక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. ఈలోపు ఇంకా దీప సుమిత్ర దగ్గరికి వచ్చి అమ్మ మీరు పడుకోండి పాలు తాగేసి అంటుంది. ఎందుకు నాకు ఇన్ని సేవలు చేస్తున్నావు, ఎందుకు నాకు దూరంగా ఉండమంటే ఉండవు అని అనేసరికి తల్లికి బిడ్డ దూరంగా ఉండలేదమ్మా అని చెప్పి చెప్తుంది. దాంతో ఇంక సుమిత్ర నాకు నువ్వు అర్థం కావు అంటూ నిదానంగా నిద్రలోకి జారుకుంటూ ఉండగా ట్యాబ్లెట్స్ అన్నీ లేపేస్తుంది. ఏది వదలవు అంటే ఇంకా నీ ఇష్టం లేకుండానే ఆ ట్యాబ్లెట్ని వేసుకొని సుమిత్ర నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా అలా సుమిత్ర నిద్రలోకి జారుకున్న వెంటనే ఎక్కడున్నావు అనేసరికి తను నేను ఇంట్లోనే ఉన్నాను మావయ్య అని చెప్పి చెప్తాడు. అవునా, కాదు వదిన కనిపించట్లేదు కదా, వదిన గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. నేను అత్తని వెతుకుతూనే ఉన్నాను మావయ్య అని చెప్పి అంటాడు. అనేసరికి నాకెందుకు వదిన ఏ గుళ్ళోనో ఆశ్రమంలో ఉంటుందేమో అనిపిస్తుంది అనగానే గుడో ఆశ్రమో తెలియదు కానీ సురక్షితంగా మాత్రం ఉంటుందని చెప్పగలను మావయ్య అని అంటే నేను నీతో మాట్లాడాలి అల్లుడు, ఇంటికి దగ్గరికి వస్తావా అంటాడు. అది వద్దు మావయ్య నేనే వస్తానని కార్తీక్ చెప్పేలోపు దాసు కాల్ కట్ చేస్తాడు. అయ్యో మావయ్య వచ్చేస్తాడేమో అనుకుంటూ కార్తీక్ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. ఈలోపు శ్రీధర్ ఇంటికి వస్తున్నా అని చెప్పి కాంచనకు ఫోన్ చేస్తాడు. మీరు ఇప్పుడు రాకండి, నేను మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను, కావేరితో మాట్లాడే పని ఉంది అంటుంది కాంచన. ఇంకా అలా అనేసరికి వెంటనే శ్రీధర్ కూడా నేను వచ్చి తీసుకెళ్ళనా అంటాడు. వద్దు నేనే క్యాబ్ బుక్ చేసుకొని వస్తా అంటుంది. సరే అంటాడు. ఏంటి కాంచన సడన్గా ఇక్కడికి వస్తున్నాను అంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా శ్రీధర్ అయితే ఇంకా ఈ లోపు ఇక్కడికి దాసుని రానే వచ్చేస్తాడు. కాంచన అటు వెళ్ళిపోతుంది. ఇంకా అనసూయ పైన పని మీద మాంకాలమ్మ గుడికి వెళ్తుంది. అదే ఊరు వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి అనసూయ ఆ ఊర్లో తన ఇల్లు బేరానికి వచ్చిందని చెప్పి ఊరి పెద్ద చెప్పినటువంటి మాటలు విని ఇంకా ఆ ఇంటికి సంబంధించిన పనులు నిమగ్నం అయిపోతుంది. ఈలోపు ఇంకా అక్కడ ఇక్కడ దాసు, దీప ఇంకా కార్తీక్ మాత్రం ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే కాంచన వెళ్తూ వెళ్తూ శౌర్యను కూడా తనతో పాటు తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా శౌర్య స్వప్నతో ఆడుకుంటూ కాశీతో ఆడుకుంటూ ఉండగా ఇంకా కాంచన ఇంకా కావేరి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు అక్క చెల్లెలు, నన్ను నేను వినకూడదంటూ శ్రీధర్ మీరు వెళ్ళి కాఫీ పెట్టుకొని తీసుకొస్తారా అంటారు. తప్పకుండా శ్రీమతి గారి ఇన్వాల్వ్మెంట్కి నన్ను కాఫీ అడిగారనేసరికి కావేరి నాకు కూడా కొంచెం తీసుకురండి అని అంటే నువ్వు చేయాల్సింది పోయి నన్ను అడుగుతున్నావా అని అంటాడు. ఏ అక్కయితే ఒక న్యాయం నాకైతే ఒక న్యాయం అని అనగానే కాంచన వెంటనే నేను చేసుకోలేనులే కదా అవన్నిటినీ దాన్ని అంటుంది. ఏంటి కాంచన అంత మాట అన్నావు, నేను నీ మీద ప్రేమ కొద్దీ మాట్లాడాను, ప్రేమ కొద్దీ చేశాను, తప్పు నేనేమైనా నీలో ఉన్న లోపాన్ని ఏ రోజైనా చూడలేదా, చూడను కూడా అనగానే ఊరికే అన్నానులేండి వెళ్ళండి అని చెప్పి పంపించేస్తుంది. ఇంకా కాంచన కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఈలోపు కార్తీక్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఈలోపు కార్తీక్ మాట్లాడుతూ ఉంటే కార్తీక్ దీప కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇక్కడే ఉన్న విషయం ఎవరికి చెప్పను అన్నారు. మరి దాసు ఇక్కడ ఉన్నాడని అంటే దాసుకు నిజం తెలుసా, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అంత ధైర్యంగా దాసుని ఇంట్లో కూర్చోబెట్టి అని సుమిత్ర డోర్ ఓపెన్ చేసి అక్కడే నిలబడిపోతుంది. ఇంకా అప్పుడే దాసు అంటూ ఉంటాడు, కార్తీక్ ఎన్నాళ్ళని ఈ నిజాన్ని దాచిపెడతావు చెప్పు, జ్యోత్స్న ఆగడాలు మరియు పెరిగిపోతున్నాయి, తను నా కూతురు అయినా నా బుద్ధులు ఒక్కటి కూడా రాలేదు, అంతేకాదు మా అమ్మ బుద్ధులు వచ్చాయి, అందుకే అంత క్రూరంగా ఆలోచిస్తుంది, అసలు కన్న తల్లిని అని మాత్రం ప్రపంచానికి తెలుసు కదా, తనకి తెలుసు తన తనను పెంచిన తల్లి అని ఎవరైనా కూడా ప్రేమ అనేది ఉంటుంది కదరా, కనీసం నన్ను ఇంతకాలం పెంచింది కన్న బిడ్డని పోగొట్టుకున్నా కూడా నన్ను కన్న బిడ్డలా చూసింది, మరి ఆవిడ వెళ్ళిపోతే ఎటు వెళ్తుంది అనే ఆలోచన కూడా లేకుండా జ్యోత్స్న అలా ఎలా వదిలేసింది అల్లుడు, నాకు అర్థం కావట్లేదంటే, అందుకే మావయ్య నీ కూతురు ఎలాంటి బలనైనా సరే వదిలించుకోగలదు, ఎంత తెలివైందో కాబట్టి కన్న తండ్రివైనా నీ తల మీదనే రాడ్డుతో కొట్టి నిన్ను చంపాలనుకుంది అంటూ ఉంటే, అవునులే అల్లుడు ఆ రాడ్డుతో కొట్టి చంపాలనుకునేది దీనికి నేను నీ భార్య అసలైన వారసులనే విషయం ఎక్కడ నేను బయట పెడతాననే భయంతో దీప ఇంటి వారసురాలని ఈ యావదాస్తిని దీప మాత్రమే హక్కుదారని చెప్పి నాకు తెలుసు కాబట్టి ఆ నిజాన్ని ఎక్కడ బయట పెడితే జ్యోత్స్న జ్యోత్స్నను అడ్డుకుంటానని తనకి ఉనికి ప్రశ్నిస్తుందని అయిపోతూ ఈ రాజభోగాలు తనకు ఉండవేమోనని ఈ కుటుంబం మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని ఆడించడం కుదరదని ఇవన్నీ ఆలోచించుకొని ఈ పని చేసింది అని అంటూ ఉంటాడు దాసు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఇప్పటికైనా కనీసం సుమిత్రకు నిజం చెప్పి జ్యోత్స్న తన కన్న కూతురు కాదని దీప తన కన్న కూతురు అని చెప్పేద్దామా అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. సారీ సారీ దాసు అంటూ ఉంటాడు. ఆ మాటలకి కార్తీక్ ఇప్పుడు బాల్ నా కోర్టులో లేదు మావయ్య, దీప కోర్టులోనే ఉంది, అత్తయ్య ఏమో తను ఇక్కడనున్న విషయం ఎవరికి చెప్పకూడదు, తన మీద తను ఒట్టు వేసుకుందంట, అందుకోసమే దీప ఎవరికి చెప్పను అని చెప్పి మాట తీసుకుంది అందుకోసమే అని చెప్పి ఎవరికి చెప్పకండి అని మా అందరితోటి గట్టిగా చెప్పింది. ఇప్పుడు నేను నిజాన్ని బయట పెట్టలేని పరిస్థితి అంటే మీ అత్తయ్య గురించి అక్కడ చెప్పమని నేను అనట్లేదు, కానీ దీప తన సొంత కూతురని తన కన్న కూతురని మీ అత్తకి చెప్పమంటున్నాను. వదినకి ఈ విషయం తెలిస్తే అసలు ఏం జరిగిద్దో పూర్తి వివరం అర్థమైద్ది కదా. ఖచ్చితంగా దీపను క్షమించడంతో పాటు దీపను తన కన్న కూతురిగా అంగీకరిస్తుంది అని అనగానే ఇంకెప్పుడు కార్తీక్ చూడు మావయ్య, సాక్షి సాక్షి అంటే జరిగిన దాన్ని మొత్తానికి కూడా నువ్వే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు నీ తల్లి చేసినటువంటి తప్పు మా అత్త కన్న బిడ్డను తనకి దూరం చేయటం, నీ భార్య కన్న బిడ్డను మా అత్తకు దగ్గర చేయటం, ఈ తప్పుని ఎప్పటికీ సరిదిద్దుకోలేదుగా ఆ బిడ్డను అంటూ బయటకు పంపించిన దీపను చంపాలనుకున్నది. కానీ భగవంతుడు దయదలిచాడు కాబట్టి దీప బ్రతికింది. మరి ఇప్పుడు ఈ నిజాన్ని అత్తయ్య నమ్మేలా ఎలా ఎలా చెప్పగలను చెప్పు, నువ్వే ఆలోచించి. నేను చూశాను వదిన, నాకు తెలుసు వదిన అని అంటే మా అత్త నమ్ముతుందా అంటాడు కార్తీక్. నమ్మదురా, కాదని నేను అనట్లేదు, కానీ అలా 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 అని చెప్పేసి మనం నిజం ఎన్నాళ్ళని దాస్తాం చెప్పు అని అనగానే సరే ఒకసారి ప్రయత్నించి చూద్దాం అనగానే సరే అని అంటాడు కార్తీక్. ఇదంతా ఇదంతా విన్నటువంటి సుమిత్రకు ఒక్కసారిగా షాక్ కొట్టినంత పని అవుతుంది. ఏంటి అసలు ఇదంతా, వీళ్ళు ఏం మాట్లాడుకున్నారంటే దీప నా కన్న కూతురా, జ్యోత్స్న దాసు కన్న కూతురా, మరి అలాంటప్పుడు నా పక్కనే నా పక్కకు జ్యోత్స్న ఎలా వచ్చింది, నా పక్కన ఉండాల్సిన దీప ఎలా బయటకు పోయింది, అసలు అత్తయ్య గారు ఇంత పని ఎందుకు చేశారు అని అనుకుంటూ అసలు ఇదంతా నిజమేనా, ఎలా నమ్మాలి అని మదన పడుతున్నటువంటి సుమిత్రకు తలుపు సందులో నుంచి ఎదురుగా ఉన్నటువంటి కుబేరు అంబుజంవల్లి ఫోటోలు కనిపిస్తాయి. అంబుజంవల్లి ఎవరో కాదు, సుమిత్ర చెల్లెలు. అందుకే సుమిత్రను ఎదురుగా ఉన్న అంబుజంవల్లి ఫోటో చూసి జరిగిన గతం మొత్తం గుర్తొస్తుంది. అంబుజంవల్లి తన ఆరోగ్య పరిస్థితి బాలేక ఎప్పుడో చనిపోతుంది, ఎప్పుడు చనిపోతానో తెలియదని, కానీ ఈ లోపు తనకు ఒక బిడ్డ భగవంతుడు ఇచ్చాడని, ఆ బిడ్డ తన భర్తకు హైదరాబాద్లో బస్ స్టాండ్లో దొరికిందని, ఆ బిడ్డ ఇంటికి తీసుకొచ్చారని, ఆ బిడ్డకు దీప అని పేరు పెట్టారని, ఎప్పటికైనా ఆ బిడ్డను నువ్వే చూసుకో అక్క అంటూ తన చెల్లెలు కడసారిగా రాసిన ఉత్తరం సుమిత్రకు దొరికేస్తుంది. అంటే అంబుజంవల్లి కుబేరుల కూతురు ఈ దీపే, అంటే కుబేర్కి దొరికింది ఈ దీపే, తను రాసినట్టుగా దీప బస్ స్టాండ్లో దొరికింది అంటున్నా అని నిజమైతే వీళ్ళు చెప్తున్నట్టుగా ఆ బస్ స్టాండ్లో దొరికినటువంటి ఆ దీప ఈ దీప ఆ బిడ్డ ఈ ఈ దీప అని ఆలోచిస్తూ సుమిత్ర చాలాసేపు మదన పడిపోతూ ఉంటుంది. ఇది నేను కన్ఫర్మ్ చేసుకోవాలి అని అనుకుంటూ తొందరపడకుండా నిదానంగా వెళ్ళి పడుకుంటుంది. లేచిన తర్వాత ఇంకా దీపను పిలిచి, దీప అదిగో ఆ గ్లాస్ ఇలా ఇవ్వు అని అడుగుతుంది. గ్లాస్ ఇస్తుంది దీప. అయ్యో చేయి జారిపోయింది అని కిందకు పడేస్తుంది. దాంతో దీప హడావిడిగా కిందకు దిగబోతున్న సుమిత్రను ఆపి తన చేతిని అడ్డు పెట్టేసరికి ఇంకా అక్కడ దీప చేతికి గాయమవుతుంది. అలా గాయం అవడంతో ఆ గాజు ముక్కకి ఏదైతే బ్లడ్ శాంపుల్ ఉందో దాన్ని జాగ్రత్తగా కలెక్ట్ చేస్తున్నటువంటి సుమిత్ర నాకు కొంచెం పని ఉంది నాకు కొంచెం పని ఉంది రక్తం కూడా ఇచ్చి పరీక్ష చేయించుకుంటాను అని ఆ డిఎన్ఏ పరీక్షలో దీప తన కన్నబిడ్డ అనే విషయాన్ని తెలుసుకుంటుంది సుమిత్ర. అలా తెలుసుకున్నటువంటి సుమిత్ర ఇంకా వెంటనే ఇది నిజం కాబట్టి ఖచ్చితంగా దీన్ని నిజం నిరూపించడానికి అదే నిజం అని చెప్పి బలంగా నేను చెప్పడానికి చేయాల్సిన పని ఒకటి ఉంది అని అనుకుంటూ ఇంకా దీప సుమిత్ర వెంటనే ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినటువంటి సుమిత్రను చూసి ఎక్కడికి వెళ్ళావు అత్తయ్య అంటాడు. పని ఉండి వెళ్ళాను కానీ ఫోన్ ఒకసారి ఇవ్వు అని అంటే శివనారాయణకి ఫోన్ చేస్తుంది. కార్తీక్ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి శివనారాయణ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో కార్తీక్ చెప్పరా మీ అత్త గురించి ఏమైనా తెలిసిందా అనేసరికి మావయ్య గారు నేను మాట్లాడుతున్నాను అంటుంది. చెప్పమ్మా సుమిత్ర ఎక్కడున్నావు అని అంటూ ఉండగా ఒక పక్క నుంచి జ్యోత్స్న, ఒక పక్క నుంచి దశరథ కూడా అలా చూస్తూ ఉంటారు. అలా ఉండగా నేను మీతో మాట్లాడాలి మావయ్య అని చెప్పి నేను కార్తీక్ దగ్గర క్షేమంగా ఉన్నాను, సురక్షితంగా ఉన్నాను, మీరెవరు కంగారు పడకండి, నేను ఇంటికి వస్తున్నాను, కానీ మిమ్మల్ని ఒక కోరిక కోరుకోబోతున్నాను, అది మీరు నెరవేరుస్తారంటే నేను ఇంటికి వస్తాను అంటుంది. ఏంటి చెప్పమ్మా, నువ్వు ఏదంటే అదే, ఈ ఇంటి మహారాణివి నువ్వు, ఈ ఇంటి మహాలక్ష్మి నువ్వు, చెప్పిందే కాక ఇక్కడ వేరేది ఏది నడవదు, చెప్పమ్మా అంటూ ఉంటాడు శివనారాయణ. నీకెలా అని ఇంకా అనేసరికి మావయ్య గారు నేను ఇప్పుడు అడిగేది పెద్ద కోరిక కావచ్చు, ఎందుకంటే అన్ని ప్రశ్న మీరు నన్ను వేయకుండా అని అడిగింది మాత్రం నెరవేర్చండి చాలు అంటే అలాగేనమ్మా నేను ఎదురు ప్రశ్న చెయ్యను, ఏంటో చెప్పు అంటాడు. దీపను మన జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓ చేయాలనగానే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఏంటి దీపను సీఈఓ చెయ్యాలా అని అంటే అవును మావయ్య గారు దీపను సీఈఓని చెయ్యాలి, అప్పుడు కానీ మమ్మీని రిలీజ్ చెయ్యొద్దు, ఏంటి అవతల మాట్లాడుతుంది దీపనేనా అని చెప్పి అంటే కాదు మీ అమ్మ ఇక్కడ నువ్వు నోరు మూసుకుంటావా అంటాడు. జివ్వుమంటుంది తాత నోరు మూసుకునింది. అసలు దీపను సీఈఓ చేయడం ఏంటి అంటూ ఉంటే ఇది నా కోడలు నువ్వు అడుగుతున్నటువంటి మొట్టమొదటి కోరిక, ఇది నేను నీ తీర్చి తీరుతాను సరేనంటూ సుమిత్ర ఇప్పుడు ఆర్డర్స్ టైప్ చేస్తూనే సాయంత్రం మీటింగ్ పెడతాను, అందరి ముందు దీపను సీఈఓగా ప్రకటిస్తాను, అప్పుడు ఇంటికి వస్తావంటే డైరెక్ట్గా కంపెనీకే వస్తాను మావయ్య గారు, బోర్డ్ మీటింగ్కి నేను కూడా వస్తాను, దీపకు మనకున్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ మొత్తం కూడా రాసేయండి అని అంటుంది. అలాగే సుమిత్ర తప్పకుండా అనగానే ఎందుకు ఏంటి అని అడగకుండా తప్పకుండా అన్నటువంటి తాతయ్య మొత్తాన్ని తనకు రాసిస్తే నేనేమనాలి, ఈ కుటుంబం ఏమనాలనగానే దీప చేతిలో ఈ కుటుంబం సురక్షితంగా క్షేమంగా ఉంటుంది మావయ్య గారు అంటుంది సుమిత్ర. ఆ విషయం నాకు తెలుసమ్మా అంటూ జ్యోత్స్న నువ్వేం మాట్లాడకు ఉంటావా అని అనగానే చూసావా గ్రాని బావ దీప కలిసి ఎంత పెద్ద స్కెచ్ వేశారో, అక్కడ మమ్మీని పీక మీద కత్తి పెట్టి మరీ ఈ మాటలు మాట్లాడిస్తున్నారు అనుకుంటా అని చెప్పి అంటే ఎలా అలా ఎందుకు అనుకుంటావే అంటూ శివనారాయణ వాదిస్తాడు. ఇంకా తర్వాత సాయంత్రానికి బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేస్తాడు. ఈ బోర్డ్ మీటింగ్కి షేర్ హోల్డర్స్ అంతా రావాలి అంటే కాంచన రావాలి, కార్తీక్ రావాలి, ఇంకా ఇటు నుంచి దశరథ సుమిత్ర కూడా రావాలి. షేర్ హోల్డర్స్ అంతా కూడా సంతకాలు పెట్టి షేర్స్ అన్నిటినీ దీప పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇంకా అందరు వచ్చిన తర్వాత బోర్డ్ మీటింగ్ అంతా పూర్తవుతుంది. అలా పూర్తయిన తర్వాత ఇంకా బోర్డ్ మీటింగ్లో క్లియర్గా అందరికీ దీప ఇకపై సీఈఓగా ఉంటుంది, fifty percent of the shares ఏమైతే మాకున్నాయో అవన్నీ కూడా దీప పేరు మీదకే ట్రాన్స్ఫర్ అవుతాయి అని చెప్పి చెప్తాడు శివన్నారాయణ. అలా చెప్పేసరికి అందరు షాక్ అవుతారు. ఏంటి సార్ అంటే నేను చెప్పింది చేయడం చేయండి అంతే అంటూ ఉండేసరికి ఇంకా దీప అయితే ఎందుకు ఇదంతా, ఏంటమ్మా ఇదంతా అని చెప్పిన అంటే నువ్వు నా కన్న బిడ్డవి, నా కన్న కూతురు కాక మరొక మరొకరు వచ్చి ఇక్కడ ఈ స్థానంలో కూర్చుంటానంటే నేనెందుకు ఊరుకుంటా, నాకు అర్థం కావట్లేదమ్మా ఏం మాట్లాడుతున్నారు, నేనంటే నీ కన్న బిడ్డవేంటి అంటుంది. ఇంకా దీప అయితే నాకైతే తెలుసు దీప, నువ్వు ఇంకా నన్ను బుకాయించాలని చూడకు అని చెప్పి అంటుంది. దాంతో ఇంకొకసారిగా దీప సైలెంట్ అయిపోతుంది. జ్యోత్స్న పగతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏంటిదంతా, ఎందుకు ఇలా జరిగిందంటే ఇదంతా నువ్వు చేసుకున్నదే, వెళ్ళిపోతా వెళ్ళిపోతున్న దాన్నివి ఆపి అంటూ ఆపకుండా వెళ్తూ వెళ్తూనే అన్నట్టుగా ఊరుకున్నావు. వెతుకుదామని అంటే వాళ్ళు వెతుక్కుంటూనే అన్నావు, ఇంకా ముందు ఇక మిగిలింది చిల్లి చిప్ప ఏడు అంటూ పారిజాతం నిన్ను బాగు చేయాలి, నిన్నే బాగు చేయాలనుకోవడం కూడా నాది తప్పు అంటూ ఉంటుంది సుమిత్ర. నిన్ను బాగు చేయడం నా తప్పు అని అంటుంది సుమిత్ర. ఇంకా సుమిత్ర నేను ఇంటికి రావడానికి సమయం పడుతుంది, దయచేసి ఎవరు నా కోసం వెతకద్దు అంటూ దశరథ వచ్చి సుమిత్ర చేతులు పట్టుకొని నన్ను క్షమించు సుమిత్ర, దయచేసి నన్ను క్షమించు అంటూ ఉండగా ఇంకా శివన్నారాయణ అమ్మ సుమిత్ర ఇంటికి పద, ఇప్పటికైనా నువ్వు ఇంకా ఇల్లుకి బోసిపోయింది, వచ్చి దీపం పెట్టు అంటే నేను రావడానికి కొంచెం టైం పడుతుంది అంటూ అంటే జ్యోత్స్న ఎట్టి ప దీప పరిస్థితుల్లో అంటే ఇంకా మనకు లేనిది ఏముందమ్మా అంటే నేను చెప్పేది నా కన్న కూతురు గురించి మావయ్య గారు అంటుంది. అంటే అంటాడు శివన్నారాయణ, నా కన్న కూతురు దీప గురించి, నేను పెంచిన జ్యోత్స్నల గురించి కాదు అంటుంది. ఏంటమ్మా ఇదంతా అనగానే సుమిత్ర మొత్తం జరిగింది చెప్పేసరికి శివనారాయణ దశరథ షాక్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. Thank you.